Hi friends, welcome to Jhansi Rani information channel. ఈరోజు మీకు మంచి హోటల్ని పరిచయం చేస్తానండి. ఎక్కడో కాదు, మన హన్మకొండలో. హన్మకొండకి మనందరం చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు కదా. కానీ ఆ బస్ స్టాండ్లో, చౌరస్తాలలో, అలాంటి దగ్గరలో ఉన్న హోటల్లోకి వెళ్తే అస్సలు శుభ్రంగా ఉండదు. హోమ్లీ వాతావరణం అనేది అస్సలే ఉండదు. చాలా వాళ్ళ మాట్లాడే పద్ధతి అయినా, అక్కడ సర్వీసింగ్ అయినా చాలా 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 నచ్చదండి నాకైతే. కానీ మీకు ఒక బెస్ట్ హోటల్, ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా తినే మంచి టేస్టీ ఫుడ్ ఉండే హోటల్ని ఈరోజు మీకోసం పరిచయం చేస్తున్నానండి. చూడండి, ఇది నీ ఈ హోటలు ఎక్కడ ఉంది, అడ్రస్ ఎక్కడ, ఏమేమి ఇక్కడ అమ్ముతారు, ఇక్కడ వెదర్ ఎలా ఉంటుంది, మొత్తం కూడా మీకు ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తాను. లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం, చాలా చల్లగా. మేము సమ్మర్ కదండి ఇది, ఏప్రిల్లో ఏప్రిల్ సెకండ్కి మేము వెళ్ళామండి ఇక్కడికి. కానీ చాలా కూల్గా మంచి వెదర్గా అనిపించిందండి. బయటికి బయట నుంచి చూడటం కంటే లోపలికి వెళ్తే కూల్గా ఉంది. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఆ వాటర్ పెట్టిందైనా, ఆ సాల్ట్ బాటిల్ అయినా, ఈ ప్లేట్స్ అయినా మొత్తం క్లీన్గా ఉన్నాయి చూడండి. ఎంత బాగున్నాయి చూడండి, క్లీన్గా మంచిగా శుభ్రంగా ఉండే హోటల్స్ అసలు దొరకట్లేదండి. మనం మనీ పెట్టినా కానీ శుభ్రంగా ఉండే అనేది దొరకట్లేదు. వాళ్ళు ఎలా వండుతున్నారో ఏంటో అనని అనిపిస్తుంది. ఇక్కడ సర్వీసింగ్ కూడా చాలా బాగుందండి. నవ్వుతూ మంచిగా మాట్లాడుతున్నారు ఇక్కడ వీళ్ళు కూడా. సర్వీస్ కూడా నాకు బాగా నచ్చింది. ఇక్కడ మనం తినాలి అని అనుకుంటే ఫ్యామిలీతోని మన క్యాబిన్స్ కూడా ఫ్యామిలీతో వేరేగా ఉన్నాయండి. అక్కడైనా తినొచ్చు, బయట కూడా వేరే ఉన్నాయండి, అక్కడ తినొచ్చు. నేను ఇంకా హడావిడిలో ఉండి పూర్తిగా హోటల్ అంతా వీడియో తీయలేదండి. ఒక అర్జెంట్ వర్క్ మీద మేము హన్మకొండ వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి నేను పూర్తిగా వీడియో తీయలేదు. చూడండి ఎంత నీట్గా ఉందో, మీరు ఆల్రెడీ చూశారు కదా. వాళ్ళు పెట్టే పద్ధతి కూడా మీరు చూశారు కదా, ఎంత నవ్వుతూ ఎలా సర్వీస్ చేస్తున్నారు అనేది. ఇప్పుడు చూడండి బిర్యానీ ఎంత బాగుంది చూడండి. మంచి rice, biryani rice number one రైస్ని తీసుకొని మంచిగా వండినట్లు అనిపించిందండి. కుక్ అవ్వడం కూడా కరెక్ట్గా కుక్ అయింది. కొన్ని చోట్ల బిర్యానీ తింటుంటే అది రైస్ లాగే అనిపిస్తుందండి, సరిగ్గా ఉడకదు. కానీ ఇక్కడ తింటుంటే మాత్రం ఇంకా ఇంకా తినాలనిపించిందండి. కాస్ట్ కూడా నాకు చాలా చోట్ల కంటే ఇక్కడ కాస్ట్ కూడా తక్కువే అనిపించిందండి ఈ హోటల్లో. చూడండి బిర్యానీ రైస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇందులోకి వాళ్ళు ఇచ్చిన సూప్ ఉంటుంది కదా, బిర్యానీ సూప్ అదండి. చూడండి వీళ్ళ డెకరేషన్ కూడా చూడండి. ఆనియన్స్, లెమను అన్ని పీసెస్ చూశారు కదా, ఎంత నీట్గా ఇచ్చారు అన్నది. ఇలా ఫ్యామిలీతో వెళ్ళాలి అని అంటే అసలు ఎక్కడ దొరకవండి. హన్మకొండ చౌరస్తాలో అయినా, అక్కడ బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర నీట్గా ఉండవు. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ ఈ నేను ఇప్పుడు చూపించే ప్లేస్లో అయితే బిర్యానీ అమ్మేవి కొంచెం తక్కువే ఉన్నాయండి ఈ హోటల్స్ నేను చూపించే ప్లేస్. కాబట్టి ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళైనా ఎవరైనా కానీ ఇక్కడికి హ్యాపీగా వచ్చేసి అసలు ఏం ఆలోచించకుండా వచ్చేయండి ఫ్రెండ్స్. మీరు తిన్న తర్వాత మీరే నాకు కామెంట్ పెడతారు, చాలా బాగుంది, మం బెస్ట్ హోటల్ ఇది, నిజంగా బాగుంది అని చెప్పి మీరే కామెంట్ పెడతారండి. ఎందుకండి అక్కడ హన్మకొండ, వరంగల్లో చుట్టుపక్కల ఉన్నోళ్ళు అది సరదాగా వెళ్ళి తినేయండి, ఒకసారి తెలుస్తుంది టేస్ట్ ఏంటో ఈ హోటల్ది. మీరు మళ్ళీ మళ్ళీ అదే హోటల్కి వెళ్తారండి. బిర్యానీ తినాలనుకున్నప్పుడల్లా అక్కడ మీకు ఆ హోటల్ అనే గుర్తొస్తుంది. చూడండి, మేము తింటుంటే అర్థమవుతుంది కదా ఎంత కరెక్ట్గా ఉడికింది అన్నం అని అనేది. ముక్కలు కూడా అండి పీసెస్ చాలా బాగా మెత్తగా మంచిగా ఉడికాయండి. నాకు ఎలా ఎప్పుడు ఫుడ్ వీడియో అని అనేది ఎప్పుడు చేయలేదండి ఇలా, కాబట్టి మాట్లాడడం నాకు ఎలా చెప్పాలి మీకు అర్థం కావట్లేదు. కానీ మీకైతే నేను చెప్పేది ఎలా ఉంది ఈ ఫుడ్, నేను తినేటప్పుడు అది చూస్తుంటే ఆ ప్లేట్లో ఎలా ఉంది, ఇవన్నీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. నాకు కొంచెం చెప్పటం రాకపోయినా మీకు అర్థమవుతుంది కదా. ఇంకా లెమన్ పీస్ పీసెస్ కూడా మీకు చూపించాను కదా, ఎంత బాగున్నాయండి. కొన్ని చోట్ల అయితే ఎండిపోయినట్టుగా ఉంటాయండి ఆనియన్స్ అయినా లెమన్ పీసెస్ అయినా. వీళ్ళ దగ్గర అలా ఏం లేవండి, ప్రతి ఒక్కటి ఫ్రెష్గా ఉందండి. మీకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. మీకు ఆల్రెడీ బౌల్లో ఉన్నప్పుడే చూపించాను lemon pieces and onion pieces అనేవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈ చికెన్ పీస్ ఎలా ఉందో. మేము తీసుకునే చికెన్ బిర్యానీ అండి. కానీ ఇక్కడ మార్నింగ్ మీరు టిఫిన్ చేయటానికైనా వెళ్ళొచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్కైనా వెళ్ళొచ్చు, నైట్ డిన్నర్కైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇక్కడ బిర్యానీ ఇడ్లీ దగ్గర నుంచి బిర్యానీ వరకు అన్ని రకాలు ఇక్కడ అమ్ముతారండి. కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఇక్కడ తినేయొచ్చండి హ్యాపీగా. చాలా చాలా నచ్చిందండి. మజ్జిగ రైతా అంటారు కదా ఇది. ఈ రైతా ఒకసారి చూస్తే చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. కొత్తిమీర చూడండి ఎంతగా ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కొత్తిమీర ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్తే మీకే అర్థమవుతుందండి ఎంత ఫ్రెష్గా వాళ్ళు కట్ చేసి వేశారో. కొన్ని చోట్ల అసలు అది ఉందా లేదా అన్నట్టు కొత్తిమీర కాడలు వేస్తారండి. అది రైతా అని అంటే మనం తినేయాలి. ఇంకా అది చూసిన దానికంటే కూడా టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుందండి. టేస్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చింది రైతా. ప్రతి ఒక్కటి అండి నాకు ఇక్కడ ఈ బిర్యానీలో నచ్చంది అనేది ఏది కనిపించలేదండి. ఈ హోటల్ పేరు చెప్పేస్తున్నానండి, రెడ్డి హోటల్ అండి ఇది.
చాలామంది ఆల్రెడీ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు తినే ఉంటారు. ఈ రెడ్డి హోటల్ ఎక్కడ ఉందంటే కాకతీయ యూనివర్సిటీ సెకండ్ గేట్ ఉంటుంది కదండి, కరెక్ట్గా సెకండ్ గేట్కి ఆపోజిట్లో ఉందండి. మీరు కరెక్ట్గా అక్కడికి వెళ్తే కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉందండి రెడ్డి హోటలు. చూడండి ఎంత బాగుందో. కూల్ వెదరు, హోమ్లీ అంబియన్స్ ఉన్నాయండి. హోమ్లీ అంబియన్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హోమ్లీ అంబియన్స్. ఫ్యామిలీని తీసుకొని ఫ్రెండ్స్తో అయినా చిన్న చిన్న పార్టీలు కూడా ఇక్కడ బర్త్డే పార్టీలు అలాంటివి కూడా హ్యాపీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే మంచి బిర్యానీ పెడితే ఆ పార్టీ ఇంకా బాగుంటుంది. Thank you friends, like.